నిజాం పాలన నుంచి హైదరాబాద్ స్టేట్ను విముక్తి కలిగించిన ఆపరేషన్ పోలో బ్యాక్డ్రాప్తో రూపొందించిన Razakar సినిమా మార్చి పదిహేనవ తేదీన గ్రాండ్గా రిలీజ్ అయింది. సమర్వీర్ క్రియేషన్స్ బ్యానర్పై రూపొందించిన ఈ సినిమాను గూడూరు నారాయణ రెడ్డి నిర్మించారు. యాటా సత్యనారాయణ దర్శకత్వం వహించారు. భారీ అంచనాలతో వచ్చిన ఈ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి మంచి స్పందన అందుకుంది. ఈ సినిమా రెండో రోజు మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. మరి మూడో రోజు సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. నిజాం ఏడవ రాజు మీర్ ఉస్మాన్ అలీఖాన్ పాలనలో సైన్యాధ్యక్షుడు కాసిం రజ్వీ సేనల దుర్మార్గాలు, హిందువులను ముస్లిం మతంలో బలవంతంగా మార్పిడి చేయడం, అలాగే రజ్వీ సేనలు రజాకార్లు సాగించిన దమనకాండను ఆపేందుకు అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన సైనిక చర్య నేపథ్యంగా ఈ సినిమాను తెరకెక్కించారు. భారత సేనల ఆక్రమణతో నిజాం రాజు ప్రభుత్వానికి లొంగిపోయి హైదరాబాద్ స్టేట్ను ఇండియాలో విలీనం చేయడం ఈ సినిమా కథగా తెరకెక్కించారు వెండితెరపై. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన ఈ మూవీని తెలుగు, హిందీ, మరాఠీ, కన్నడ, తమిళ భాషల్లో ఒకేసారి రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా కథకు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలతో లింక్ ఉంటుంది. అందుకే ఆ రాష్ట్రాల్లో కూడా భారీగా రిలీజ్ ప్లాన్ చేశారు. ఈ సినిమాను సుమారు ఆరు వందల చోట్ల రిలీజ్ చేసినట్టు తెలుస్తోంది. మంచి స్పందన అందుకుంటోంది ఓవర్సీస్లో కూడా. Razakar సినిమాను అత్యంత సాంకేతికతతో, విఎఫ్ఎక్స్ వర్క్స్తో తెరకెక్కించారు. టాలెంటెడ్ యాక్టర్స్, సాంకేతిక నిపుణులు ఈ చిత్రానికి పనిచేశారు. బడ్జెట్ భారీగానే జరిగింది. సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమాను సొంతంగా రిలీజ్ చేయడంతో బ్రేక్ ఈవెన్ ఇరవై కోట్ల రూపాయలుగా వాల్యూ కట్టినట్టు తెలుస్తోంది. రిలీజ్ తర్వాత ఈ సినిమాకి పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. సినీ క్రిటిక్స్తో పాటు సాధారణ సినీ అభిమానులు, ప్రజలు సానుకూలంగా స్పందించారు. సోషల్ మీడియాలో కూడా దీనిపై పాజిటివ్ టాకే వస్తోంది. ఓవర్సీస్లో కూడా మంచి స్పందన దక్కించుకుంది ఈ సినిమా. ఈ సినిమా బాక్సాఫీస్ జర్నీని బాగానే మొదలుపెట్టింది. సుమారు నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ నమోదు చేసుకుంది. మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి ఈ సినిమాకు కలెక్షన్లు, ఆక్యుపెన్సీ ఊపందుకున్నాయి. Razakar సినిమా కలెక్షన్స్ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో మూడున్నర కోట్లు వసూలు చేసింది తొలి రోజు. తర్వాత రెండో రోజు రెండున్నర కోట్ల రూపాయల వరకు వసూలు తీసుకువచ్చింది. మూడో రోజు వీకెండ్ సినిమాలో సుమారు దాదాపు రెండున్నర కోట్ల రూపాయల వరకు అడ్వాన్స్ బుకింగ్ బట్టి వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు కూడా భావిస్తూ ఉన్నారు. మరో వారం రోజుల వరకు ఈ సినిమాకు తిరుగులేదని, ఆక్యుపెన్సీ పెరిగే అవకాశాలే ఉన్నాయంటున్నారు అనలిస్టులు.